చిత్తూరు నగరంలో ఉన్నటువంటి శివాలయం చాలా పవిత్రమైనటువంటి ఆలయం. కొన్ని దశాబ్దాలుగా ప్రజలకంతా కూడా మంచి కార్యక్రమాలను అందిస్తూ హైందవ ధర్మాన్ని ప్రతిష్టను ఇనుమడింపు చేసే విధంగా కార్యక్రమాలు ఉన్నాయి. ఇలాంటి ఈ శివాలయంలో గతంలో కొన్ని చెదురుమదురు సంఘటనలు జరగడం, భక్తుల దగ్గర ఉన్నటువంటి విలువైన వస్తువులను లాక్కొని వెళ్ళిపోవడం ఇట్లాంటివి కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆలయ గర్భగుడికి సంబంధించి దేవునికి నైవేద్యం ఉంచేటువంటి పాత్రలు కొన్ని కంచు, ఇత్తడి, రాగి ఈ పాత్రలు పోయినాయి అనేటువంటిది సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత మన Bharatiya Janata Party district media incharge collector గారికి ఇవ్వడం, దానిపైన ఈరోజు ఎండోమెంట్ అధికారులు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తిమ్మారెడ్డి పైన మరియు ఆలయంలో ఉన్నటువంటి ఇతరులపైన ఆరోపణలు వచ్చిన దాని గురించి విచారణ చేయడానికి అసిస్టెంట్ కమిషనర్, ఇన్స్పెక్టర్ గారు అందరూ రావడము, మమ్మల్ని అందరిని కూడా పిలవడము, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళని కూడా పిలవడము అనేటువంటిది జరిగింది. విచారణ జరిగింది. విచారణలో ఉన్నటువంటి బయటపడినటువంటి అంశాలు రికార్డు చేసుకున్నారు. ఈ విచారణలో మా తరపున కొన్ని ప్రశ్నలు వారికి మళ్ళీ వేయడం అనేటువంటి జరిగింది. మాకున్నటువంటి సందేహాలు ఏమిటి అంటే, ఈవో గారు చెప్పినటువంటిది ఏంటంటే, నేను విజయవాడలో ఉన్నాను, వచ్చిన వెంటనే సీసీ కెమెరాల ఫుటేజ్ చూసి అనుమానాస్పదంగా ఉన్నటువంటి ఫుటేజ్ని డిఎస్పీకి సబ్మిట్ చేసి కేసు ఫైల్ చేస్తాను అన్నారు. ఆ కేసు గురించి మళ్ళీ మాట్లాడలేదు. ఇలాంటి విలువైనటువంటి నైవేద్యం పాత్రలను కడిగి బావి మీద పెట్టాము, బావిలో పడిపోయింది అనేటువంటి విధంగా అవగాహన చేసేట్టుగా వారి సమాధానం ఉండింది. బావి మీద క్లియర్ మెష్ ఉంది, ఆ మెష్ ఉంది కాబట్టి బావిలో పడేటువంటి అవకాశాలు లేవు. ఈరోజు ఓ 4 పాత్రలు తీసుకుని వచ్చి ప్రదర్శించారు. ఇవే పాత్రల దీంట్లో నైవేద్యం పెడతారా అనేటువంటి కొన్ని సందేహాలు మా బృందం వెలిబుచ్చడం అనేటువంటి జరిగింది. చివరగా పై అధికారులకు మేము ఏం నివేదించాము అంటేనంటే, దేవాలయ stock register, procurement stock register, gift stock register assistant commissioner క్లియర్గా వెరిఫై చేసి వీటన్నిటితో వివరంగా రిపోర్టు జిల్లా కలెక్టర్కు ఇస్తే ఆ తర్వాత మేము జిల్లా కలెక్టర్తో మాట్లాడతాము అని చెప్పి వారికి చెప్పడం జరిగింది. ఓవరాల్గా మేము కోరుకునేది ఏమిటి అంటే, భారతీయ జనతా పార్టీ దేశం కోసం, ధర్మం కోసం ఉన్నటువంటి పార్టీ. హైందవ సనాతన ధర్మాన్ని, ప్రతిష్టను కాపాడేటువంటి విధంలో ఈ ఆలయం పవిత్రంగా ఉండాలి. ఇట్లాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్లు జరగకుండా సేఫ్టీగా, సెక్యూర్డ్గా ఉండాలా అనేటువంటి మా ఆలోచన. జై హింద్.
உன் மூஞ்சி தான் தெரியும்.
Brahma.
Sir, sir, sir.
Sir, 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 start.
20/7/2024 శనివారం ఉదయము శ్రీ అగస్తీశ్వర స్వామి దేవాలయంలో రాగి, ఇత్తడి వస్తువులు దొంగతనం పోయిందనేటువంటి విషయము మాకు 21/7/2024 ఆదివారము మీడియా, సోషల్ మీడియా ద్వారా తెలిసిన తర్వాత 22వ తేదీ సోమవారం ఉదయం దేవస్థానానికి వచ్చి ఆలయ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కంప్లైంట్ చేయాలి, దీనిపైన పూర్తి విచారణ జరిపి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని శిక్షించాలనే ఒక ఉద్దేశంతో వారికి రిప్రజెంటేటివ్ ఇవ్వడం కోసం వచ్చిన తర్వాత ఈవో గారు ఆ రోజు అందుబాటులో లేదు. ఫోన్ ద్వారా నేను విజయవాడలో ఉన్నాను, రాగానే వీటి మీద పూర్తి స్థాయిలో విచారణ జరుపుతానని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఒక వారం తర్వాత మేము సోమవారం ఈవో గారిని కలవడం, వారేమన్నారంటే ఆ వస్తువులు ఏది దొంగతనం పోలేదు, ఆ వస్తువులు కడిగి పెట్టుంటే బావిలో పడిపోయినాయని వారు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం,
ఎవరు ఈవో పేరు?
తిమ్మారెడ్డి గారు ఈవో గారు ఆ సమాధానం చెప్పడము, వెంటనే వారి సమాధానం మాకు నచ్చక గౌరవ కలెక్టర్ గారికి ఆ రోజు వెంటనే వెళ్ళి రిప్రజెంటింగ్ ఇస్తూ ఏదైతే ఆ దొంగతనం జరిగిందో వాటి మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపి దీనికి నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి ఈవో గారు తిమ్మారెడ్డి గారి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు అసిస్టెంట్ కమిషనర్ గారు, ఆ తర్వాత ఇన్స్పెక్టరు, ఎవరైతే దేవాదాయ శాఖ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారు ఈరోజు విచారణకు శ్రీ అగస్తీశ్వర స్వామి దేవాలయానికి రావడము, మమ్మల్ని విచారించడము, దాంట్లో మాకున్నటువంటి ఏదైతే అనుమానాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా మేము వాళ్ళ ముందు ఉంచడం జరిగింది. వారు పూర్తి స్థాయిలో వీటి మీద విచారణ జరిపి రికార్డు కలెక్టర్ గారికి సమర్పిస్తామని చెప్పినారు. మేము ఆ తదుపరి ఏం చేయాలని వీటి మీద కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని దాని మీద రాబోయే రోజుల్లో ఉద్యమిస్తాం.